ఇక్కడే కదా. అందరికీ నమస్కారం అండి. ఆ, త్రిముఖ టీంకి ఆల్ the best. ముందుగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. చాలా రోజుల తర్వాత ఆ, భరద్వాజ్ గారు ఇక్కడికి రావటం, ఆయన చూడటం చాలా సంతోషం. చంద్రమహేష్ గారు ఎన్నో సూపర్ డూపర్ హిట్లు తీసినటువంటి డైరెక్టర్, ఆయన కూడా మన వేదికని షేర్ చేసుకున్నారు. అండ్ నెక్స్ట్ వేదిక మీద ఉన్న అశు గారికి అండ్ సాహితీ, మా డైరెక్టర్ రాజేష్ గారికి, ఆ, బొమ్మన గారికి, మీ ఇంటి పేరు బాగా గుర్తుంటుందండి అందరికీ, అందరికీ డైరెక్టర్ గారు అందరికీ అండ్ మా యోగేష్కి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ సినిమా చాలా చాలా అంటే అందరూ చెప్పేదే కానీ ఖచ్చితంగా చెప్పాలి ఇది. ఎందుకంటే యోగేష్ చాలా ఆ, ఇండస్ట్రీకి వస్తున్నప్పుడు మనం ముందే తలుపులు తీస్తాం, రండి రండి అంటాం. ఆ తలుపులు తీసుకుని బయటికి వెళ్ళేప్పుడు, ఆ పక్షి ఎగిరేటప్పుడు ఎవరు మనం హెల్ప్ చెయ్యం. కానీ ఈ సినిమాకి మేము అందుకే మేము అందరం నిలబడ్డాం. ఆ, యోగేష్ చాలా చాలా టెన్షన్స్ మధ్య నుంచి ఈ సినిమాని మన ముందుకు తీసుకొస్తున్నాడు. లాస్ట్ టైము టూర్ కూడా ప్లాన్ చేసి తిరుపతి నుంచి అటు విజయనగరం, విశాఖపట్నం, గుంటూరు, విజయవాడ అన్ని ప్లేసుల్లోనూ ఇలాంటి ఒక సినిమా చేసామని అందరికీ పరిచయం చేసుకున్నాడు. ఆ టూర్లో మేము కూడా వెళ్ళటం జరిగింది. అందుకని ముఖ్యంగా యోగేష్ కోసం ఈరోజు వచ్చి నేను ఈ ప్రసాద్ ల్యాబ్స్లో నిలబడ్డా. అందుకని ఈ సినిమాలో నేను చాలా చిన్న క్యారెక్టర్ అయినా ఒక ఛానల్ సీఈఓ క్యారెక్టర్ చేసిన చాలా ఇంపార్టెంట్ ఉన్న క్యారెక్టర్. అందుకనే నేనేమంటున్నానంటే మనం సినిమాని మనమే బ్రతికించుకోకపోతే, మనమే ముందుకు తీసుకువెళ్ళకపోతే సినిమా కనుమరుగైపోద్ది ఖచ్చితంగా. అందుకని మనం తయారు చేసుకున్నటువంటి సినిమాని థియేటర్లో చూడటానికి ముందు సినిమాని ప్రేమించండి, ఇష్టపడండి, అదే నా రిక్వెస్ట్. మాలాంటి యాక్టర్స్ అందరూ మేము పనిచేస్తున్నాం అంటే మీకోసం పనిచేస్తున్నాం, మా కుటుంబాల కోసం పనిచేస్తున్నాం. సినిమాని చూడటం అనే ఒక చిన్న పని, టూ అండ్ హాఫ్ అవర్స్ అంతే. టూ అండ్ హాఫ్ అవర్స్లో మనం సినిమా చూస్తాం. దాని వెనకాల చాలామంది కృషి ఉంటుంది. ఆ కృషిని, సినిమాని ప్రేమించండి, అదొకటి నేను కోరుకుంటా. Thank you so much. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు, ఈ సినిమాలో నాకు అవకాశాన్ని కల్పించిన యోగేష్కి, డైరెక్టర్ రాజేష్ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మమ్మల్ని బ్లెస్ చేసిన వచ్చిన పెద్దలకు కూడా thanks చెప్పుకుంటూ, ముఖ్యంగా యాంకర్ గారు కూడా thank you so much, thank you so much అండి. మ్, ఈ సినిమా మంచి విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. I wish you all the best and.